It's a very quiet kid అండి. ఇప్పుడు ఎలాగో అప్పుడు కూడా అలాగే. There was పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట. బట్ అంటే స్కూల్ స్కూల్లో కూడా I used to talk only to my selected friends అనమాట. అందరితో నేను ఫ్రెండ్స్ అయ్యేదాన్ని కాదు. My brother was a brat. He always used to bully me. ఏంట ఏంటది, స్కూల్లో ఏదైనా మార్క్స్ తక్కువ వచ్చినా కానీ సాయంత్రం రాగానే మార్క్స్ మార్క్స్ కార్డ్ చూసి, నన్ను రిపోర్ట్ కార్డ్ చూసి కొట్టేవాడు అనమాట, ఎందుకు తక్కువ వచ్చింది దేంట్లో అని. So our childhood was very normal. I hail from a middle class family. So any regular middle class ఫ్యామిలీలో అందరూ ఎలా ఉంటారు, మేము అలాగే ఉండేవాళ్ళం. Nothing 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 very, it's just normal milk patients లాగా అది ఇది అని. సో వన్ డే యాక్టింగ్ నా కెరీర్ అవుద్దని నేను అప్పుడు అనుకోలేదు. I always wanted to become an doctor. Surprisingly, I don't know, I came into films. అంటే మా నాన్నగారి ఫీల్డ్లో ఉండడం వల్ల ఆయన డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, రైటర్గా కన్నడ ఇండస్ట్రీలో పనిచేశారు. సో ఇండస్ట్రీ నాకు కన్నడ ఇండస్ట్రీ చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి నేను ఇన్నెవిటబుల్ అని చెప్పలేను, కానీ it just happen like that, destined to enter films అనమాట. సో I came thing అంటే నేను కాలేజ్కి వెళ్తూ కూడా యాక్ట్ చేసేదాన్ని. అంటే ఒక్క సినిమా అయిన తర్వాత ఈ- దీంతో చాలే అనుకున్నాను. Then నా కాలేజీకి ఏ కాలేజ్కి వెళ్ళాలి అది ఇది వెతకడం సరిపోయింది. తర్వాత కూడా నాకు ఆఫర్స్ రావడం surprising, because first film I had a very brief role and I don't know, sudden నాకు ఇంకో సినిమా హీరోయిన్గా ఆఫర్ వచ్చిందనమాట. I was still reluctant. I said no, cinema నాకు కాదు, నా స్టడీస్ అంతా పాడైపోతుంది, రాలేనని. సో కన్నడలో ఒక రెండు సినిమాలు చేస్తుండగానే నే- నేను కాలేజీకి వెళ్ళిపోదాన్ని వెళ్ళిపోయేదాన్ని. సో ఆడొచ్చి నన్ను కాలేజ్ నుంచి తీసుకువెళ్ళారు అనమాట షూటింగ్స్కి అవన్నీ. వన్స్ నేను ఎప్పుడు తెలుగు సినిమాకి ఎంటర్ అయ్యాను, then had to quit. I was forced to quit, ఎందుకంటే ఇక్కడ యాక్ట్ చేస్తూ అక్కడ చదవడం అనేది it was not possible. అప్పుడు హంసలేఖ అని ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు కన్నడలో. సో ఆయన నన్ను చూసి, ఆయన అప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చే చేశారు గంధర్వ అని. సో ఆయన దాంట్లో ఒక చిన్న రోల్, ఒక బ్రీఫ్ రోల్ ఉండేదన్నమాట. దాన్ని చూసి యూస్ టు, అంటే ఆ రోల్కి ఎవరినైనా సెలెక్ట్ చేయాలని అనుకు అనుకుంటున్న టైంలో నేను కనపడ్డం అని అడిగారనమాట. ఈ అమ్మాయి చేస్తే బాగుంటుందండి, లైక్ చిన్న రోలే, టెన్ డేస్ రోలేను. ఇప్పుడు నాకు అప్పుడే హాలిడేస్, ఎగ్జామ్, టెన్త్ ఎగ్జామ్ అయిపోయిందనమాట. ఒక తర్వాత కాలేజీకి ఏ కాలేజీకి వెళ్ళాలి, లేకపోతే ఏ ఏ సబ్జెక్ట్ తీసుకోవాలని ఆలోచిస్తుండగా నేను షూటింగ్ గ్యాప్లో వెళ్ళాను. అప్పుడు ఆయన సజెస్ట్ చేశారనమాట, ఈ మీ అమ్మాయి చేయని, అంటే ఈ సినిమాలో చేయని, జస్ట్ టెన్ డేస్ రోల్ అనమాట, ఈ హాలిడేస్ అయ్యేలోపు ఆ సినిమాను అయిపోద్ది. I was very reluctant. అంటే నాకు సినిమాలో యాక్టింగ్, అసలు యాక్ట్రెస్ అవుతానని ఎప్పుడూ అనుకోలేదండి. యాక్టింగ్ గురించి పిచ్చి కూడా కాదు నాకు. సో నేను యాక్ట్ చేయడం ఏంటి, అసలు నాకు యాక్టింగ్ అంటే అసలు రాదు, నేను చేయను అని చెప్పాను. సమ్హౌ తర్వాత అందరూ కన్విన్స్ చేశారనమాట. అంటే నోబడి ఫోర్స్డ్ మీ.
So I just thought, okay, let me అనమాట. మా నాన్నగారు forty years he worked in this industry. మేము I'm his daughter, I'm in this field again today. My brother is connected with films. It's almost like a film family. So మేము ఏదైనా ఆయనకు చేసి డెడికేట్ చేయాలి ఆయనకి అని ఒక ఆలోచన వచ్చింది. సో ఏం చేయాలి అనుకుంటుండగా then the first thought that crossed our minds was cinema, ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలని. ఆ సినిమా ప్రొడ్యూస్ చేసి ఆయన ఆయనకు డెడికేట్ చేయాలని అనిపించింది. అంటే ఈ ఆలోచన ఇప్పటిది కాదు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం అండి. అంటే అప్పుడు I did the film in two thousand two. So ninety eight నుంచి ప్లానింగ్ జరుగుతూనే ఉంది ఒక సినిమా చేసి ఇచ్చేయాలని. సో ఏ సినిమా చేయాలి, ఎలాంటి సినిమా చేయాలని కరెక్ట్గా మనకు అనుకునేసరికి it took us one year. తర్వాత అన్నీ మెటీరియలైజ్ అయ్యేసరికి టూ థౌజండ్ టూలో we made the film అనమాట. సో ఆ సినిమా మేము మా నాన్నగారు బ్యానర్లో చేసి దాంట్లో ఉన్న ఒక సాటిస్ఫాక్షన్ కానివ్వండి, I think it's any actor or any actress, direction I think is ultimate in cinema production. Producer okay, అది కాకుండా next direction is I think it's lot, it gives a lot of creative satisfaction. You create the character and it's a team work అండి. మళ్ళీ ఒక డైరెక్టర్ ఏమి చేయలేడు, దానికి కరెక్ట్గా ఒక స్టోరీ దొరకాలి, ఇది దొరకాలి. బట్ నాకు డైరెక్షన్ ఎందుకు చేయాలనిపిస్తుంది అంటే like I had so many thoughts in mind. కొన్ని సినిమాలు అలా I have some few scripts in mind. So అలా అనుకున్నప్పుడు నేను అనుకున్నా I should direct it myself అని. Because when you have something, it's your baby. అంటే ఒక థాట్ మైండ్లో వస్తే nobody can do it better than you. Country all together you can't start. So you have to start from the state or your area or something. So అలాగా మా ఇంట్లో because we're all associated with Samskara Bharati. Samskara Bharati is an organization where మన కల్చర్ని, మన సంస్కృతిని ప్రమోట్ చేస్తూ దానికి అంటే చాలామంది ఆర్టిస్టుల్ని వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్ని కానీ జనాలకి పరిచయం చేస్తూ వాళ్ళని చేసే ఒక ఆర్గనైజేషన్ అనమాట. అంటే just keep a tradition alive. ఇలాగా మా ఇంట్లో, మా కాలనీలో అంటే మా వదిన she does all this rangoli, revival of rangoli art అని she just did a program in ఆ ఏరియా. సో దానికి రెస్పాన్స్ చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ఇంటి ముందర ముగ్గుకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది అంటే ఏదైనా శుభకార్యం అయితే ఇంటి ముందు ముగ్గులేసేవారని my mother used to tell me. అంటే ఇప్పట్లో మేమందరూ ముగ్గుకున్న ఇంపార్టెన్స్ మాకు తెలియదు. Even I don't know how to, నాకు రంగోలీ వేయడానికి నాకు రాదు. సో మా అమ్మమ్మ చెప్పింది కానీ మా అమ్మ నాకు చెప్పింది కానీ అంటే ప్రతి ప్రతి ఇంటి ముందు ముగ్గేయడం అంటే ఒక శుభ సంకల్పం అనమాట. ముగ్గేస్తే వీళ్ళ ఇంట్లో ఏదో శుభం జరిగింది, లేకపోతే ఏదో హ్యాపీ అని. ఏ రోజు ముగ్గు వేయకపోతే వీళ్ళ ఇంట్లో ఏదో ఒక అనాహుతం జరిగింది ఈ రోజు. ఇప్పుడు ఎవరింటి ఎవరికి టైం లేదు కాబట్టి అవన్నీ పట్టించుకోరు. సో ఈ ట్రెడిషన్కి చిన్న చిన్న విషయాల్లో పెద్దవాళ్ళు చేసిన వాటిలో There is some kind of a tradition which is a Indian tradition, Indian culture. So అలాంటి రివైవల్ థింగ్స్ అంతా you know like మా వదిన చేస్తూనే ఉన్నారు రివైవల్ ఆఫ్ రంగోలీ ఆర్ట్. రంగోలీ అందరికీ నేర్పించి, లేకపోతే ఎవరు బెస్ట్గా రంగోలీ వేస్తారో వాళ్ళకి ఏదైనా ప్రైజ్లు ఇచ్చి, సో సో that అందరికి కలుసుకునే ఒక అవకాశం అవుద్ది. తర్వాత ఈ సంస్కార భారతి మీటింగ్స్ ఉంటుంది. So we'll talk about something which is really useful for the nation, లేకపోతే you know like giving the scholarship to poor students who can't afford to learn. So ఇలాంటివంతా కార్యక్రమాలు మా అన్నయ్య కూడా is the state president of Samskara Bharati కర్ణాటకకి. He is also very active. So మా ఇల్లు అలా చూస్తే చాలా ఆ, సంస్కృతికి చాలా దగ్గరైన ఒక ఇల్లు అనమాట. మా నాన్నగారు ఆర్ఎస్ఎస్లో ఉండేవారు. My brother is very active in R S S and Samskara Bharati. మా వదిన కూడా she's taking that route. నేను కూడా I think నేను ఆ వాతావరణంలో పెరిగాను కాబట్టి లాట్ ఆఫ్ స్వయం సేవక్స్, ప్రచారక్స్ అంటే వాళ్ళు ఇల్లంతా వదిలేసి దేశానికి they do everything. వచ్చేసి వాళ్ళు ఇల్లు బంధు అలాంటిది ఏమీ లేకుండా they just come to serve nation, serve for the nation. అలాంటి వాళ్ళను చూస్తూ పెరిగినదాన్ని అనమాట నేను చిన్నప్పటి నుంచి. So even I want to become, అంటే ఏదైనా ఒక్క నేషన్కి యూజ్ అయ్యే ఏదైనా ఒక పని చేయాలి. అది పాలిటిక్స్కి ఎంటర్ అయ్యి చేయాలంటే కొందరు చెప్తారు పాలిటిక్స్కి ఎంటర్ అయితే you will have the government support అని. అలాగే కూడా చేయొచ్చు, చాలామంది చేస్తున్నారు, లేదని కాదు. నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా మనలో ఉన్నాయి కాబట్టి చాలామంది పని చేస్తున్నారు. బట్ అది ఎంతవరకు లార్జర్ స్కేల్లో రీచ్ అవుతుందని తెలియదు. You can't reach అంటే కంపెనీ ఉందండి. So he owns the company. మేము ఎలా కలుసుకున్నాం అంటే actually we are relatives, distant relatives అనమాట. సో చిన్నప్పటి నుంచి ఇద్దరికి బాగా పరిచయం ఉంది. అంటే అన్ని ఫంక్షన్స్లో కలవడు, రిలేటివ్ కాబట్టి ఇద్దరికి ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేదండి ఇద్దరి గురించి. బట్ మాకు తెలీదు we we'd we'd end up in marriage అని మేము కూడా అనుకోలేదు అప్పుడు. We used to meet frequently. తర్వాత నేను ఇటు హైదరాబాద్కి సినిమాలు ఇటు బిజీ అయిపోయాను కాబట్టి I could not meet him regularly. So తర్వాత again I went to Bengaluru, లేదండి, కానీ ముందేమో నాకు తెలీదు. But I want to do something for the society. పొలిటిక్స్లో ఎంటర్ అయితే ఒక్క ఏంటంటే you will have the government support. As a person ఒక్కరిగా మీరేమి without government support you can do anything, you can do major issues. If I become an M P or if I enter into politics, I can do something for the people with the help of the government. I can do something to them. అంటే ఒక ఎక్కువ రీచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి అనుకుంది అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాధించడానికి ఒక అవకాశం ఉంటుంది. సపరేట్గా అలాగే చేయాలంటే పెద్ద స్కేల్లో ఏమీ చేయలేం. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మన దేశంలో we can do everything. So if at all if I become something, I I I'd like to do something for Andhra Pradesh.